పరమ తండ్రి, నీకు వందనాలు. మరొకసారి ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానం చేయడానికి మీరు మాకిచ్చిన ఈ మంచి సమయమును బట్టి నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడండి. మేము ఇంకనూ ఎలా ఉండాలో మాతో మాట్లాడి మాకు నేర్పించి మమ్మల్ని సరిచేయమని యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి మీ అందరికీ వందనాలు. ఈ సమయంలో దేవుని వాక్యములో నుండి కీర్తనల గ్రంథము 145వ కీర్తన 18వ వచనాన్ని చదువుకుందాం. 145వ కీర్తన 18వ వచనం. తనకు మొర్రపెట్టు వారందరికీ, తనకు నిజముగా మొర్రపెట్టు వారందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. ఈరోజు మనం చదువుకున్న ఈ వచనము మనందరికీ కూడా బాగా తెలిసిన వచనం. తనకు నిజముగా మొరపెట్టు వారందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు అనే ఈ మాటని ఎన్నోసార్లు మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. ప్రార్థనల్లో కానీ లేదా వాక్యము ద్వారా కానీ ఎన్నోసార్లు ఈ మాటని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. నిజానికి ఈ సృష్టి అంతటిలో దేవుడు ప్రత్యేకమైన వాడిగా తన స్వరూపంలో తన పోలిక చొప్పున చేసింది మానవుల్నే. కాబట్టి ఆ మానవులతో ఎప్పుడూ సహవాసం చేయాలని, వారికి సమీపంగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉంటారు. అయితే ఆదాము హవ్వలు చేసిన పాపమును బట్టి వారు దేవుని సహవాసానికి దూరమైనప్పటికీ దేవుడు ఆయా సమయాలలో ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగిన వారిగా, ఆయన కోసం బ్రతికే వారిగా ఉన్నారో వారికి ఎప్పుడూ కూడా దేవుడు సమీపముగా ఉన్నారు. అయితే దేవుడు మనకి సమీపముగా ఉండాలి అని అంటే మనలో ఉండాల్సిన ఒక లక్షణం, అంటే ఆయన మనకు సమీపంగా ఉండాలంటే మనం ఎలా ఉండాలో చాలా విషయాలు ఉన్నాయి. అందులో ఒకటి ఏంటంటే మనము ఆయనకు నిజముగా మొరపెట్టే వారిగా ఉండాలి. అనగా మన ప్రార్థనకు, మన మొరకు దేవుడు సమీపముగా ఉండి దానిని ఆలకించాలి అని అంటే మనము ఆయనకు నిజముగా మొరపెట్టేవారిగా ఉండాలి. ఇక్కడ నిజముగా మొరపెట్టడం అని అంటే ఏంటి? అబద్ధంగా మొరపెట్టేవారు కూడా ఉంటారా అని మీరు అనుకోవచ్చేమో. నిజముగా మొరపెట్టడం అనే దానిని తెలుగు బైబిల్లో మనం చూస్తున్నాం. కానీ మూల భాషలో దాని యొక్క అర్థము ఏంటనంటే నిశ్చయత కలిగి ప్రార్థించడం లేదా స్థిరమైన వారిగా ఉండి మొరపెట్టడం అనే అర్థము మనకు కనిపిస్తుంది. ఈరోజు చాలా మంది ప్రార్థించేటప్పుడు అందరూ చేస్తున్నారు కాబట్టి ఏదో ఒక రాయి వేద్దాం అన్నట్లుగా ప్రార్థించే వారిగా ఉంటారు. అది నిశ్చయత కలిగి ప్రార్థన చేసినట్టు కాదు, నిజముగా మొరపెట్టినట్టు కాదు. నిజముగా నిశ్చయత కలిగి మొరపెట్టడం అని అంటే, ప్రభువా, ఈ ప్రార్థన ద్వారా నేను చేస్తున్న ఈ ప్రార్థన మీరు ఆలకించి నీవు మాత్రమే కార్యము చెయ్యాలి, నీవు మాత్రమే చేయగలవాడవు, నీవు ఒక్కడివే చేస్తావు అని నాకు విశ్వాసం ఉంది అని మన విశ్వాసాన్ని, మన నిశ్చయతని ప్రార్థన ద్వారా మనము దేవునికి తెలియజేయాలి. చాలామంది ఏదో ప్రార్థన చేయాలి కదన్నట్టుగా చేస్తారు, లేదా చేస్తూ కూడా నమ్మకం లేకుండా, విశ్వాసం లేకుండా చేస్తారు. అలాగే ఏదో ఒక రోజు రెండు రోజులు ప్రార్థన చేసి మళ్ళీ మానేస్తూ ఉంటారు. అంటే ఇలాగ ప్రార్థన చేసేవారు స్థిరమైన వారు కాదు, నిశ్చయత కలిగి ప్రార్థన చేసేవారు కాదు. ఇలాంటి వారికి ఆయన సమీపంగా ఉండడు. మీరు ఎలా ప్రార్థన చేయాలని అంటే, నిజంగా మీరు ఏదైతే నమ్ముతున్నారో, దేవుడు ఏది చేయగలడని మీరు నమ్ముతున్నారో దాన్ని పూర్తిగా ప్రార్థనాపూర్వకంగా, అంటే మీ ప్రార్థన ద్వారా దాన్ని దేవునికి మీరు తెలియజేయగలగాలి. సంపూర్ణమైన నిశ్చయత మనకు ఉండాలి. ఖచ్చితంగా దేవుడు చేస్తాడని మీరు నమ్మగలగాలి. ఆ విశ్వాసం, ఆ నమ్మకం, ఆ నిశ్చయత మీలో దేవుడు చూసినప్పుడు ఖచ్చితంగా మీ ప్రార్థనలకు ఎప్పుడూ కూడా ఆయన సమీపంగా ఉంటాడు. అలాంటి వారుగా మనం ప్రార్థన చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు. మనం ఏదో గాలికి మొరపెట్టడం లేదు, లేదా అసత్యానికి లేనివాడికి మనం ఏం మొరపెట్టట్లేదు. కానీ మన దేవుడు ఉన్నవాడు, జీవం కలిగిన వాడు, ఆయన స్థిరమైన వాడు. కాబట్టి ఆయనకు ప్రార్థన చేసేటప్పుడు మనం కూడా నిశ్చయత కలిగి, నువ్వు చేస్తావు, నువ్వు ఉన్నవాడివి, నువ్వు ప్రార్థన వినే దేవుడివి అని పూర్తి నిశ్చయతతో మనం ప్రార్థించేవారుగా ఉండాలి. అలాంటి ప్రార్థనలకి ఆయన ఎప్పుడూ సమీపంగా ఉంటాడు. కాబట్టి ఒకవేళ మీ ప్రార్థనా జీవితం ఏదో మనుషులందరూ చేస్తున్నారు కదని చేసి ఉంటారు, లేదా ఇంకా అన్ని ట్రై చేసాం కానీ ఏం జరగలేదు కదా అని ఏదో ఇది కూడా అవుతే అవుతుంది లేదంటే లేదన్నట్లుగా ప్రార్థన చేసి ఉంటారు. అలా కాదు, కానీ సంపూర్ణ నిశ్చయత కలిగి ఆయన మీద పూర్తి నమ్మకంతో ప్రార్థన చేయండి. మీ ప్రార్థనలన్నీ దేవుడు ఆలకిస్తాడు, వాటికి తగిన కాలమందు జవాబులు ఇస్తాడు. దేవుడు ఈ కొద్ది మాటల్ని దీవించును గాక. ఆమేన్. యేసు నామములో ఈ వాక్యాన్ని వింటున్న మీ అందరి మీదకి అబ్రహాం ఆశీర్వాదాన్ని మేము విడుదల పరుస్తున్నాం. మీలో ఎవరైతే బలహీనులుగా ఉన్నారో ఆయన స్వస్థపరిచే ప్రభావాన్ని మీ మీదకి మేము విడుదల పరుస్తున్నాం. పరిపూర్ణమైన ఆరోగ్యము, స్వస్థత యేసు నామములో కలుగును గాక. దేవుని కృప మనందరికీ తోడుగా ఉండి ఆయన ఆత్మ నడిపింపు చేత ప్రభు యొక్క రాకడ కొరకు దేవుడు మనలందరినీ సిద్ధపరచును గాక. ఆమేన్. యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.